గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
Sir, okay sir. Sir.
Bhupal Reddy సార్కి హార్ట్లీ welcome.
Sir.
IIT ర్యాంకులే కాదు, మెడికల్ ర్యాంకులే కాదు, మేము ఐటీలో
Sir, madam కొంచెం క్లోజ్ sir. Okay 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 sir.
Claps కొట్టాలి.
మేడం కొంచెం క్లోజ్ ఉన్నాను sir. Okay sir. Sir.
State
Sir, ఒక నిమిషం.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి. బీటీ క్యాంపస్, బాయమ్మతోట క్యాంపస్ అమ్మాయి.
Sir, okay madam కొంచెం క్లోజ్.
నా నంబర్ సేవ్ పంపు.
Hey, congratulations.
Mahabubnagar జిల్లా ప్రజలందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాలలో రిషి కళాశాల విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ రెండు విభాగాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఎంపీసీ విభాగంలో 468 మార్కులు ఎం భావన, కంగ్రాట్స్. అదేవిధంగా బైపీసీ విభాగంలో 438 మార్కులు మలిహా కహకాష, కంగ్రాట్స్. మరి ఈ విధంగా ఎంపీసీ, బైపీసీ రెండు విభాగాల్లో ఫస్ట్ ఇయర్లో మా యొక్క విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులని సాధించారని తెలియజేయుటకు సంతసిస్తున్నాం. మరి అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో 467 K Naveen, 467 M Srinidhi, 467 Aisha Ahmed, 467 Lakshmikanth, 467 Jyotirnath, 467 Koteswararao, 467 MD Shahbaz. ఈ విధంగా 460 అబో చాలామంది విద్యార్థులు మా దగ్గర మార్కులు 470కి సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీ విభాగంలో 468 మలిహా కహకష 438 మార్క్స్లో రాష్ట్ర స్థాయి మార్కులను సాధించారు. అదేవిధంగా 437 ఈ అక్షయ, 437 ఫరిహా అమెన్, 437 అబ్షా మోయిన్ లు సాధించారు. అదేవిధంగా 436 భావన, 436 రోహిత్, 436 గాయత్రి. ఈ విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలని బైపీసీ విభాగంలో కూడా సాధించారు. మరి అదేవిధంగా సెకండ్ ఇయర్ విభాగంలో టి మేఘన 993 మార్క్స్తో మరి రాష్ట్ర స్థాయి మార్కుల్ని సాధించారు. కంగ్రాట్స్. అదేవిధంగా ఎం వర్షిణి 991, విజ్జి 991, జాహ్నవి 990, శ్రీహిత 990 మార్క్స్ని ఎంపీసీ విభాగంలో సాధించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇయర్ విభాగంలో మహియా తహినియత్ 990 మార్కులు సాధించారు. కంగ్రాట్స్.
Sumera Mahin 991 marks, congrats. Swarnakumari 990, Vinay 990, Naila Anam 990. ఈ విధంగా మా దగ్గర 400కు పైగా విద్యార్థులు, 250 మంది విద్యార్థులు సాధించారని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. ఈ విధంగా ఎన్ఐటి, ఐఐటి, ఎంసెట్లనే కాకుండా ఐబీలో కూడా మన విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించారని, అదేవిధంగా బైపీసీ విభాగంలో నీట్లో మనకు మంచి రికార్డు ఉంది. మరి దానిలో బైపీసీ విభాగంలో కూడా ఎంసెట్ కానీ, మరి బైపీసీలో ఐపీలో కూడా మన యొక్క విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. ఫైనల్గా మన కళాశాల నుంచి 83%, టోటల్ 83%గా మన విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఐబీతో పాటు నీటు, ఐఐటి, జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్లలో మొదటి నుంచే శిక్షణను ఇస్తూ చేయడం వల్ల ఇంతటి అద్భుతమైనటువంటి విజయాలను మన విద్యార్థులు సాధించారని, ఈ అద్భుత విజయాలని సాధించడానికి సహకరించినటువంటి పేరెంట్స్కి, మా యొక్క శ్రేయోభిలాషులకు, ఇక్కడ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి యాజమాన్య మిత్రులందరికీ, మరి అదేవిధంగా మేము ఈ యొక్క కళాశాలని ఒక సరి అయిన పద్ధతిలో నిర్వహించడానికి తోడ్పడుతున్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలు, అందరూ రాజకీయ నాయకులు, మరి అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా ఈ యొక్క విజయాన్ని మేము అంకితం ఇస్తున్నామని, అందరి యొక్క తోడ్పాటుతోటే ఈ అద్భుత ఫలితాలని మన విద్యార్థులు సాధిస్తున్నారని, అందుకు మీరంతా కూడా సహకరిస్తున్నందుకు మరోసారి మీ అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా పరంగా ధన్యవాదాలు.